జై శ్రీరామ. శ్రీ కామాక్షిదేవి మంగళహారతి. కామాక్షిదేవి కామ్రనాథుని గూడి వామ భాగమునందు వన్నే మీరా మోమున చిరునవ్వు ముద్దులొల్కుచూను క్షేమముతోనున్న శ్రీ కామాక్షమ్మ మంగళం మంగళం. కింకిణి రౌములు గిలుకు మట్టెలతోనూ కంకణములు గల్లు గల్లు మనగా కుంకుమ రేఖలరించుకొని శంకరుని వే జగము లేలిన తల్లి మంగళం మంగళం. నీలి మేఘఛాయ బోలు దేహముతోను కీలు జడల మల్లె పూలతోనూ వాలు చూపులతోనూ వయ్యారముతోనూ పాలాలోచన చల్ల పటియాడిన తల్లి మంగళం మంగళం. అందమైన గజ్జలందెలు మువ్వాలు చెందిట దండాలు చెవుకాళింప చందమామ వంటి చక్కని మోముతో ఇందూధరుని వద్ద చిందులాడిన తల్లి మంగళం మంగళం. మెరుగు గాజులు గొప్ప మెడసూలు మెరియగా సర్వము ముత్యాల సరులాదిగా వరుసతోను 7 వారాల సొమ్ములు ధరించుకొన్నట్టి తల్లి కామాక్షమ్మ మంగళం మంగళం. గారము మీర బంగారు బొమ్మ వాలే గోరు దువ్వుచు గొప్ప కురులతోనూ చారు పయ్యద చెంగు సవరించుకొనుచూను మారు సంహరుని మరులు గొలిపిన తల్లి మంగళం మంగళం. నవరత్న సింహాసనము నందు కూర్చుండి శివనామ కీర్తనలు చేయించునే అవునే పరం జ్యోతి హరి నిన్ను గొలువగా శివమంత్రము నందు ప్రసిద్ధికెక్కిన తల్లి మంగళం మంగళం. జై శ్రీరామ.